సో ఫ్రెండ్, మీ పిల్లలకు మీ మొబైల్ ఇచ్చి మీ పిల్లల జీవితాలను పాడు చేయకండి. సెల్ ఫోన్ ఈ పిల్లవాని బ్రెయిన్ అటాక్ చేసింది.
అరే ఆగరా రే, ఆగరా, ఏంట్రా నా లవర్ ని తీసుకుపోతున్నావు రే? ఆగరా రే, నీ పేగులు తీస్తారా రే, ఆగరా.
అరే ఏంట్రా అలా దబాయించి వస్తున్నావు? ఏమి నీ లవర్ అయితే నీవు సొంతం చేసి పెట్టుకున్నావురా? నిన్న నీ లవరు, ఇప్పుడు ఈ లవర్ రే, ఆగరా రే.
పోతుంది, పోతుంది.
ఏంట్రా ఏ అలా దబాయించి ఉరుకుతొస్తున్నావు? మునుపు షెడ్ వేసుకురా రే, షెడ్ వేసుకుని మర్చిపోయి మాయమడబడ్డాం రే. నీ లవర్ అయితే నువ్వేమన్నా రాసి పెట్టుకున్నావారా? నిన్న నీ లవర్ ఉంటే ఇప్పుడు ఈ లవర్ అయినారా రే, ఆగరా.
ఉరుకు ఉరుకు, ఉరికితే నీకు దొరుకుతానా? ఉరకలేక సస్తున్నాడు వేదవా. ఏ, ఇడువే, ఇడువే, బట్టలు ఇడువే, అది చీర నేను తెచ్చినానే నిన్న, నిన్న తెచ్చిన చీర ఇడువే.
ఒరే ఎల్లిగా పోన్రా పోన్రా, లేకపోతే వాడు నా చీర ఎడిపిస్తాడు రే. ఎల్రా ఎల్రా, ఇంకా స్పీడ్ తీరా.
పోతుంది, పోతుంది.